ఆర్థిక పరిపుష్టి లేకపోతే ఎంతటి స్టార్ హీరోలైనా కెరీర్ గ్రాఫ్ని కోల్పోవాల్సి వస్తుంది. అందుకే నేటి జనరేషన్ స్టార్ హీరోలందరూ మూవీ ప్రాజెక్టులతో బిజీగా ఉంటూనే తమ ఆదాయాన్ని విభిన్న వ్యాపారాల్లో ఇన్వెస్ట్ చేస్తున్నారు. Real estate, construction, e commerce, hotels, foreign investments లాంటి లాభదాయక వ్యాపారాల్లో పెట్టుబడులు పెడుతున్నారు. సినిమాల నిర్మాణం, మల్టీప్లెక్స్ థియేటర్ల నిర్మాణంలో కూడా భాగం పంచుకుంటున్నారు. Young tiger NTR real estate, construction రంగాల్లో పెట్టుబడులు పెట్టినట్టు సమాచారం. Ram Charan airline business, horse club, new startups, health productions పై ఇన్వెస్ట్ చేస్తున్నాడని టాక్. అల్లు అర్జున్కి ప్రైమ్ ఏరియాలో పబ్లు ఉన్నాయని, మల్టీప్లెక్స్ బిజినెస్లో వాటాలు ఉన్నాయని తెలుస్తోంది. Mahesh Babu ఏషియన్ గ్రూప్తో కలిసి ఏఎంబీ మల్టీప్లెక్స్ బిజినెస్లో రాణిస్తున్నాడు. విజయ్ దేవరకొండ రౌడీ వేర్ బ్రాండ్తో బట్టల వ్యాపారంతో పాటు మల్టీప్లెక్స్ బిజినెస్ చేస్తున్నాడు. సీనియర్ స్టార్ హీరోలైన చిరంజీవి హైదరాబాద్ శివార్లో ల్యాండ్స్ పైన పెట్టుబడులు పెట్టారని తెలుస్తోంది. బాలకృష్ణ కూడా భాగ్యనగర శివారులో భూములపై ఇన్వెస్ట్ చేశాడని టాక్. నాగార్జున ల్యాండ్స్తో పాటు కొత్తగా విశాఖలో స్టూడియో నిర్మాణంపై పెట్టుబడులు పెట్టారని సమాచారం. సినిమాల్లో ఏ ఆర్థిక ఇబ్బంది వచ్చినా ఆదుకోవటానికి ఇలాంటి బిజినెస్లు చేయటం మంచి పరిణామమేనంటున్నారు ట్రేడ్ పండితులు.